తనకు తెలియకపోయిన కారణంగా అది అబద్ధం అవ్వదు. ఒక విషయం నాకు తెలియదండి, దానికి సంబంధించినటువంటి జ్ఞానం నా వద్ద లేదు, ఆ సమాచారం నా వద్ద లేదు, దాన్ని నేను కాదంటున్నాను అంటే అది నిజంగా అది లేనట్టు కాదు కదా, నాకు తెలియదు ఆ విషయం అంతే. ఏమండి, ఉదాహరణకు ఒక వ్యక్తి పరలోకం గురించి, తీర్పు దినం గురించి, దైవం గురించి తిరస్కరిస్తున్నాడు. అతను తిరస్కరించినంత మాత్రాన అవి లేవు అని అర్థం కాదు కదా. అతనికి ఆ జ్ఞానం లేదు, ఆ ఆలోచన లేదు, ఆ అవగాహన లేదు. ఏమండి, అలాగా దైవం ఇక్కడ తెలియజేసే విషయం ఏంటంటే, ఆ రోజున మనిషి, ఆ రోజున కాదు, ఎవరికైతే మరణం తిరిగి లేవడం పట్ల, తిరిగి దైవం లేపుతాడు, చేసిన కర్మలకు మరి సంజాయిషి అడుగుతాడు, తీర్పు దినం నాడు అందరూ కూడా ఆయన ముందు హాజరవుతారు. ఈ విషయాలు ఎవరికైతే నచ్చవో, ఎవరికైతే ఇష్టం ఉండదో, ఎవరైతే తిరస్కరిస్తున్నారో వాళ్ళు అంటారు, ఏంటి నేను చనిపోయిన తర్వాత తిరిగి నన్ను బ్రతికించడం జరుగుతుందా, నిజంగా జరుగుతుందా అని చాలా ఆశ్చర్యంగా, ఇది ఎలా సాధ్యమవుతుంది, చచ్చిపోయిన వాళ్ళు ఇంతవరకు ఎవరైనా వచ్చి చెప్పారా? చచ్చిపోయిన వాళ్ళు ఎలా చెప్తారు? ఏమండి, అది విశ్వాసంలో ఒక భాగం కదా, అది మరణం తర్వాత రాబోయే జీవితము. ఎందుకంటే మనము ఇక్కడ అన్యాయం జరుగుతున్నాయండి, అనేక మంది ఏ కారణం చేత చనిపోతున్నామో కూడా తెలియకుండా చనిపోతున్నారు కదండి. మరి వాళ్లకు అన్యాయం చేసిన వాళ్ళకు శిక్ష పడాలి కదా. మన మనస్సు ఏదైతే, అంతరాత్మ ఏదైతే ఉందో అది కోరుకుంటూ ఉంటుంది కదా. మనం అప్పుడప్పుడు చెప్తుంటాం పైన దేవుడు ఉన్నాడు జాగ్రత్త అని చెప్పేసి. ఏమండి, తప్పనిసరిగా మన అంతరాత్మే మనకు సాక్ష్యం ఇస్తూ ఉంటుంది. ఒక తీర్పు దినం అనేది ఉంటుంది, ఒక రోజు వస్తుంది. ఎవరైతే ఇక్కడ తప్పు చేశారో, ఇక్కడ తప్పు చేసుకుని తప్పించుకుంటున్నారో, ఎవరికైతే ఇక్కడ శిక్ష పడలేదో తప్పనిసరిగా ఇక్కడ పడుతుంది అన్న ఆలోచన మనలో ఉంటుంది. మనం ఎక్కడ తిరస్కరిస్తాం? మహాశయ, దైవం తెలియజేసే విషయం, నేను చచ్చిపోయిన తర్వాత తిరిగి బ్రతికించబడతానా అని ప్రశ్నిస్తాడు. నీవు ఏమీ లేనప్పుడు, ఏమీ కానప్పుడు నిన్ను నేను పుట్టించాను కదా, ఈ విషయం ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకున్నావా, తెలుస్తుందా నీకు ఈ విషయం అంటున్నాడు. ఏమండి, హలతాక హలల్ ఇన్సాన్ హీను మిన దహ్రి లం యకున్ షయ్యన్ మజ్కూరా అంటాడు. మానవుడి జీవితంలో ఒక సమయం గడుస్తుంది, ఆ సమయంలో అతను ఎవరో ఏమిటో కూడా ఎవరికి కూడా తెలియదు. అటువంటి సమయం నీపై గడవలేదా అంటాడు. ఏమండి, మనం ఒక సమయంలో మనం ఆత్మరూపంలో తల్లిదండ్రులు కూడా తెలియదు మనం ఎవరమో. ఆ సమయంలో దైవం మనలను తల్లిదండ్రుల నుండి మనల్ని పుట్టించాడు కదా, ఒక ఉనికి ఇచ్చాడు కదా. ఉనికి లేనటువంటి మనకు మళ్ళీ ఇంకోసారి పుట్టించలేడా? ఒకసారి పుట్టించిన వానికి మరోసారి పుట్టించడం ఏమైనా కష్టమవుతుందా? ఆ మాత్రం కూడా మనిషికి జ్ఞానం లేదా? ఎవరు పుట్టిస్తారు, ఎలా పుట్టిస్తారు అంటున్నాడు. ఎందుకు పుట్టించాడు? ఎందుకంటే నేను నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని ప్రశ్నించడం కోసం ఆయన పుట్టిస్తాడు మళ్ళా. వాకిరుద్దావానా అని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సర్వే జన సుఖినో భవంతు.